M NEWS కు స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ అట్టహాసంగా ప్రారంభించారు. గ్రామంలోని పెట్రోల్ బంక్ సెంటర్ నుంచి నర్సాపురం అంబేద్కర్ సెంటర్ వరకు సుమారు మూడు వందల ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో నాయకర్ కొద్ది దూరం ఆటో నడిపారు. ఈ సందర్భంగా నాయకర్ మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమ ప్రధాన ఎజెండాలుగా తమ కూటమి ప్రభుత్వం పాలన కొనసాగుతుందన్నారు. నియోజకవర్గంలో ఎనిమిది వందల యాభై మంది ఆటో డ్రైవర్లను ఈ పథకానికి ఎంపిక చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ రామరాజు, రాష్ట్ర మత్స్యకార అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కొల్లు పెద్దిరాజులు, కూటమి నాయకులు, ఆటో డ్రైవర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగుకి ముందు ఎలక్షన్ మేనిఫెస్టో ప్రవేశపెడితే సూపర్ సిక్స్ పథకాల్లో స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం ఆ రోజున అనౌన్స్ చేస్తే ఆటో కార్మికులందరూ కూడా పాపం కంగారు పడి, అయ్యో మేము నష్టపోతాం, మా ఉపాధి ఎలాగా, దీనివల్ల మేమే దెబ్బతింటామని చెప్పని ఆ రోజున మన నాయకర్ గారికి మాకు కూడా అందరూ కూడా మీరు అందరూ వచ్చి చెప్పడం జరిగింది. ఆ రోజు మేము కూడా ఏమన్నామంటే, ఈ కూటమి ప్రభుత్వం మీకు అన్యాయం చేయదు, ఖచ్చితంగా దీనికి ఏదో ఆలోచన చేస్తారో, మీరు కంగారు పడకండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈవేళ మీకు ఇచ్చేటువంటి పదిహేను వేల రూపాయలు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆ రోజున పెట్టలేదు, సూపర్ సిక్స్ పథకాల్లో ఇది లేదు. అయినా సరే కూటమి ప్రభుత్వం ఈవేళ మీ ఆటో కార్మికులకి అండగా నిలబడాలని చెప్పని మంచి ఉద్దేశంతో ఈవేళ ప్రతి కార్మికుడికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒకటే, ఈ కార్మికులందరికీ కూడా మీరు అండగా నిలబడాలి. ఆర్టీఓ గారిని మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పని పేరు రావాలంటే ఆర్టీఓ గారు కూడా ఈ కార్మికులకు సహకరిస్తే మాకు మా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని చెప్పని, అలాగే ఇంత మంచి కార్యక్రమం చేపట్టినటువంటి మోడీ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీరు అందరూ రుణపడి ఉండాలని చెప్పని, రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు అండగా నిలబడాలని చెప్పని కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఎందుకంటే ఆటో సోదరులందరూ కూడా మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఏదైతే స్త్రీ శక్తి ద్వారా మరి ఆ రోజు ఎలక్షన్లో మేనిఫెస్టోలో మనం ఏదైతే సూపర్ సిక్స్లో స్త్రీలకి ఉచిత బస్సును ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా మరి ఆ ప్రభుత్వం ఇచ్చిన మాట కోసం మరి మహిళలకి పెద్దపీట వేసే విధంగా చదువుకునే మహిళా విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మరి ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయానికి కొంత మరి ఆటో సోదరులందరూ కూడా వారి కుటుంబాలు నష్టపోయిన సందర్భం మనందరికీ తెలిసిందే. మరి ఆ రోజున వారందరూ కూడా అంటే మొగల్తూరు మండలం యూనియన్ కానీ, మరి నర్సాపురం మండలం యూనియన్ కానీ, మరి పట్టణ యూనియన్ కానీ వారందరూ కూడా నా దగ్గరికి వచ్చి వారి సమస్యను తెలియజేయడం జరిగింది. మరి వారందరికీ కూడా మరి మనందరికీ మన నాయకత్వం ఏదైతే కూటమి నాయకత్వం మరి చంద్రబాబు నాయుడు గారి గురించి మనందరికీ తెలిసిందే. మూడు సార్లు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిగా చేసి ఈరోజు హైదరాబాద్ని మరి ఆ రోజు ఉమ్మడి రా రాష్ట్రంలో ఉన్నప్పుడు హైదరాబాద్ని రాజధానిగా ఏ రకంగా రూపు రూపురేఖలు తీసుకెళ్లారో మనందరికీ తెలిసిందే. మరి ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక సంక్షోభం ఉన్నా సరే, ఆర్థిక లోటు బడ్జెట్లో మనం ఉన్నా సరే, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఏదైతే పేద వర్గాలకు సంబంధించిన కార్మికులు కానీ మరి వాళ్ళ ఆటో వాళ్ళు చూసుకున్నా సరే మరి వారందరికీ కూడా దాదాపు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఈ రోజున మరి ఆంధ్ర ప్రభుత్వాన్ని నుంచి వచ్చే విధంగా దాదాపు మూడు లక్షల మందికి ఆటో వర్కర్స్కి ఉపయోగపడే విధంగా మరి ఈ పథకాన్ని మరి ఆటో కుటుంబ సోదర డ్రైవర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉపయోగపడే విధంగా పదిహేను వేల రూపాయలు వేసినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి నేను అభినందన తెలియజేస్తున్నాను నేను. అంటే మన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా మరి ఏదైతే మేము ఎలక్షన్స్ ప్రక్రియలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసుకున్నాం, మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, మేము ఏదైతే చెప్పామో మీ అందరికీ ఆ రోజు ఎలక్షన్లో వచ్చినప్పుడు ప్రతిదీ కూడా మాట మీద నిలబడి మీ అందరి కోసం మేము ప్రయాణం చేస్తున్నాం, మీ అందరి మంచి మేము చూడవలసిన బాధ్యత మాలో ఉంది. మీ అందరికీ కూడా మరి పెద్దల రామరాజు గారు కానీ, ఇక్కడ అధికారులు ఆర్టీఓ గారు కానీ, మేము కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ పార్టీ నాయకులు కానీ, ప్రతి ఒక్క కార్యకర్త కూడా మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటామని చెప్పిన మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను నిజంగా ఆటో ఆటో సోదరులు ఆర్థికంగా వెనకబడిన వారందరూ కూడా మరి వారి కుటుంబాల్ని మీరు వచ్చే ఆదాయంతో, ఆటోలు నడుపుకుని వచ్చే ఆదాయంతో మీ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి, ఆర్థికంగా బాగా వెనకబడిన వారు మరి ఈ ఎన్డీఏ ప్రభుత్వం మన ముందుకు వచ్చిన తర్వాత తల్లికి వందనం పథకం చూడండి, మీ పిల్లలందరికీ కూడా ఆ రోజున అకౌంట్లో డబ్బులు పడే విధంగా మీ పిల్లలు మంచి చదువు చదువుకునే విధంగా కూడా ఈ ప్రభుత్వం ముందుకు వచ్చింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.